రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మండల పరిషత్ సమయంలో వాకర్స్ కోసం మున్సిపల్ ఆధ్వర్యంలో మొరం మట్టి పోసి చదును చేశారు. ఉదయం వచ్చే వాకర్స్ కు ఇబ్బంది కలగకుండా మట్టి పోయించినట్లు తెలిపారు. గతంలో మున్సిపల్ నుండి వాకర్స్ హామీ ఇవ్వటం జరిగిందని, అందులో భాగంగానే పోయించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో councillor Nimmachetti Vijay, ward councillor Annaram Umarani Srinivas, మాజీ sales director Raju, BRS party మండల అధ్యక్షుడు గోస్కుల రవి తదితరులున్నారు.
ఈరోజు వేములవాడ పట్టణంలోని మండల ఆఫీసులో మరి ఏదైతే గతంలో వాకర్స్ కొరకు ఒక తార్ రోడ్ లాగా ఒక 400 మీటర్లు వేయడం జరిగిందో అది పూర్తిగా డ్యామేజ్ అయ్యి మరి మా మున్సిపల్ పాలక వర్గానికి మరి వాకర్స్ క్లబ్ తరఫున మేము విన్నవించడంతో ఈరోజు మరి మున్సిపల్ ఆధ్వర్యంలో ఇప్పుడు 30 నుంచి 40 ట్రిప్పుల మొరం పోసి మన చదును చేసి ఈరోజు మరి ఇక్కడ వాకింగ్ చేసినటువంటి మహిళలకు కానీ యువకులకు కానీ పెద్దలకు కానీ ఇబ్బంది కాకుండా ఈరోజు మరి మంచి బ్లేడ్ టాకర్ వేసి తార్ రోడ్డు తయారు చేయడం జరిగింది. నిజంగా మరి మేము అడగగానే మా మున్సిపల్ పాలక వర్గం కూడా స్పందించి మరి ఇక్కడ ఈ యొక్క రోడ్డును ఫార్మేషన్ చేస్తున్నందుకు ఈ వేములవాడ పట్టణ వాకర్స్ క్లబ్ తరఫున పెద్దల తరఫున అందరి తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ముఖ్యంగా పొద్దున్న లేవగానే ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మరి గుండెపోట్లు కానీ అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి మరి మబ్బుల మరి 5 గంటల సమయంలో మహిళలు చాలా మంది వేములవాడ పట్టణంలోని మహిళలు పెద్దలు అందరూ కూడా వాకింగ్ చేస్తూ ఉన్నారు. మరి ఇంకా కూడా చాలా మంది కూడా వాకింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అనారోగ్యం పాలు కాకుండా మన ఆరోగ్యాన్ని మనమే కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి ఈ యొక్క దీన్ని సద్వినియోగం చేసుకొని ఇవాళ పార్కు కానీ ఇక్కడ వాకింగ్ ట్రాక్ కానీ ఇవన్నీ కూడా మరి మంచిగా ఉన్నాయి కాబట్టి దీన్ని వాడుకోవాలని చెప్పి వాకర్స్ క్లబ్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు వేములవాడ పట్టణంలో 28 వార్డులలో ఇంతకు ముందు వర్షాల ప్రభావంతో రోడ్లు చెడిపోయిన సందర్భంగా మరి అట్టి రోడ్లను మంచిగా చేయడానికి మొరం అవసరం నిమిత్తం మున్సిపాలిటీ పాలకవర్గం, చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు మరి మొరం పోసి రోడ్డు చదును చేయాలని ఒక ఉద్దేశంతో కలెక్టర్ దృష్టికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తక్షణమే 5 లక్షల ఫండ్ రిలీజ్ చేసి ఈ మొరం శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా వేములవాడ పట్టణం 28 వార్డులలో పోసుకుంటూ వాకర్స్ ఎంఆర్ ఆఫీస్లో ఉన్న వాకర్స్ లైన్లో తోపైన వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాళ్ళు అడిగినారు కాబట్టి మున్సిపాలిటీ పాలకవర్గం ఈ దాదాపు ఈ రోడ్డు మొత్తం చదును చేసి వాకర్స్ మంచి వాకింగ్ చేసేలా ఈ రోడ్డు చదును చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేములవాడ పట్టణంలో ఉన్న కూడా ఏ వార్డులోనైనా గుంతలు ఉంటే ఆ గుంతలలో పోసి చదును చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మొరం గుంతలలో చేసినాక రేపు వినాయక నిమజ్జనం ఉంటుంది కాబట్టి వినాయక నిమజ్జనం దృష్టిలో ఆ రోడ్డు వెంబడి వినాయక విగ్రహాలు మంచిగా వెళ్ళడానికి దోహదపడుతుందని సందర్భంగా మున్సిపాలిటీ పాలకవర్గం, అదేవిధంగా చైర్మన్, వైస్ చైర్మన్కి, మా కలెక్టర్ గారికి, మా విప్ ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఈరోజు వేములవాడ మండల ఆఫీసులోని వాకింగ్ ట్రాకు గుంతలు పడి వాకర్స్కు ఇబ్బందిగా ఉంటే మన గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మన ఈ వార్డు కౌన్సిలరు అన్నారం శ్రీనివాస్ గారు, అలాగే మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థ రాజు గారు, అలాగే మా వాకర్స్ సెక్రటరీ విజయ్ గారు స్పందించి ఈ రోడ్డుకు దాదాపు ఒక 30-40 ట్రిప్పులు మొరం పోపిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన పట్టణంలోని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయాలని కోరుకుంటూ ఈ మొరం పోయిస్తున్న ఈ పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.